హలో అండి, welcome to Cool Tarotcard Talks. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ హ్యాపీగా ఉన్నారు, స్ట్రాంగ్గా ఉన్నారు అండ్ సేఫ్గా ఉన్నారని అయితే అనుకుంటున్నానండి. అందరూ కూడా మీ విషెస్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా యూనివర్స్కి కనెక్ట్ చేసుకోండి. ఖచ్చితంగా యూనివర్స్ మీ లైఫ్లో మంచి మెసేజెస్ని అయితే ఇస్తుందండి. తప్పకుండా మీరు నమ్మకంతో ఏదైతే అడుగుతారో అవన్నీ కూడా యూనివర్స్ మీ లైఫ్లో అలాంటి చేంజెస్ ఇస్తుంది. అయితే ఇక్కడ మీరు నమ్మకం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. నేను ఎందుకు ఇంత కాన్ఫిడెన్షియల్గా చెప్తున్నాను, ఎందుకు పదే పదే ఇదే మాట చెప్తున్నానంటే నెంబర్ ఆఫ్ పర్సన్స్ లైఫ్లో చేంజెస్ అనేవి జరిగినాయండి. నాకు వాట్సాప్లో మెసేజ్ చేసిన వాళ్ళు కానీ, లేదా నాకు వాయిస్ మెసేజెస్ పెడుతున్న వాళ్ళు కానీ, లేదా నా దగ్గర పర్సనల్ రీడింగ్స్ చేయించుకుని మా లైఫ్ ఇలా చేంజ్ అయింది మేడం, అంతకుముందు ఇలా ఉన్నాం, ఇప్పుడు ఇలా ఉన్నాం, మేము చాలా చాలా హ్యాపీగా ఉన్నాం అన్న వాళ్ళు నెంబర్ ఆఫ్ పర్సన్స్ ఉన్నారండి. మీ లైఫ్లో కూడా ఇలాంటి ఎక్స్పీరియన్సెస్ అన్నీ జరగాలి, మీ లైఫ్లో ఇలాంటి మార్పులు జరగాలి అని అయితే నేను హండ్రెడ్ పర్సెంట్ కోరుకుంటున్నాను. యూనివర్స్కి మీ అందరి తరపు నుంచి కూడా మీ విషెస్ అన్నిటిని కూడా కన్వే చేస్తున్నానండి. అదే స్ట్రాంగ్ మైండ్ సెట్తో మీరు కూడా కనెక్ట్ అవ్వండి. మీరు కూడా యూనివర్స్కి నాకు ఫలానాది కావాలి యూనివర్స్ అని అడగండి. ఖచ్చితంగా మీ లైఫ్లో చేంజ్ అయితే చూస్తారు. అయితే యూనివర్స్ ఇచ్చే ప్రతి ఇన్స్ట్రక్షన్ కూడా ముందు మీరు జాగ్రత్తగా ఫాలో అవ్వాలి, అర్థం చేసుకోవాలి, ఫాలో అవ్వాలండి. సో ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. రీడింగ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి అండ్ కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున thank you, thank you so much అండి. సో రీడింగ్ నచ్చిన వాళ్ళందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రీడింగ్ ఎట్లా ఉంది ఏంటి అనేది నా కామెంట్లో తెలియచేయండి. సో మీ అందరు కూడా మీ ఎనర్జీస్ అన్నింటినీ కూడా యూనివర్స్కి కనెక్ట్ చేసుకోండి. మీకు ఏం కావాలి అని కోరుకుంటున్నారో అవి యూనివర్స్కి చెప్పుకోండి. యూనివర్స్ రైట్ మెసేజెస్ని, ప్రాపర్ మెసేజెస్ని అయితే అందించండి. యూనివర్స్ మీరు ఇచ్చే ప్రతి ఆన్సర్ కూడా thank you, thank you so much universe. Gratitude. So ఇప్పుడైతే చూసేద్దామండి యూనివర్స్ అసలు ఎలాంటి మెసేజెస్ ఫార్వర్డ్ చేస్తుంది, ఈ టూ త్రీ డేస్లో మీ లైఫ్లో ఎలాంటి చేంజెస్ రాబోతున్నాయి అనేది చూసేద్దాం. యూనివర్స్ ఇచ్చే ప్రతి ఇన్స్ట్రక్షన్స్ని ఫాలో అవ్వండి. యూనివర్స్ అయితే చాలా చాలా ఫెయిర్ అనేది మీ లైఫ్లో ఏదైతే సమతుల్యం అంటే మాకు ఇప్పటి వరకు మేము చేసే పని ఎక్కువగా ఉంది, లేదా నేను చూపించే ప్రేమ ఎక్కువగా ఉంది, అటు నుంచి నాకు అలాంటి ఎఫెక్షన్ దొరకట్లేదు, లేదా నేను పెట్టే అంత ఏదైతే పెట్టుబడి ఉందో దానికి తగిన లాభాన్ని పొందట్లేదు, లేదా నేను చేసిన హార్డ్ వర్క్కి నాకు సరైన ఇంపార్టెన్స్ కానీ, లేకపోతే దానికి సరిపడా నాకు ఆదాయం కానీ, ఇట్లాంటివి అంటే మీ మీరు ఎంత ఎఫర్ట్ పెడుతున్నారో దానికి తగిన ప్రతిఫలం మీకు రాలేదు అని ఎవరైతే కోరుకుంటున్నారో, అనుకుంటున్నారో, బాధపడుతున్నారో, లేకపోతే నాకు ఫెయిర్గా ఏది జస్టిస్ జరగట్లేదు, లేకపోతే నాకేమీ అనిపించట్లేదు అని అనుకుంటున్నారో, అట్లాంటి వాళ్ళందరి కోసం కూడా యూనివర్స్ ఏం చెప్తుందంటే ఇక్కడ చూడండి, చక్కగా తూ ఇక్కడ ఒక తూకంలో అన్ని సమతుల్యంలో ఉండేటట్లు చేస్తుంది. అంటే అటు మీరు ఎంత ఎఫర్ట్ పెడతారో దానికి తగిన ప్రతిఫలాన్ని యూనివర్స్ ప్రతి విషయంలోనండి, అంటే రిలేషన్షిప్స్లో కానీ, కెరియర్లో కానీ, బిజినెస్లో కానీ, జాబ్లో కానీ, ఎనీథింగ్ ఫైనాన్షియల్ మ్యాటర్స్లో కానీ మీరు దేనికోసం చూస్తున్నారో అది అర్థం చేసుకోండి. వాటిలన్నిటిలో కూడా అట్లాంటి చేంజెస్, అట్లాంటి మార్పులు, మీరు కోరుకున్న మార్పులు జరుగుతాయి అనేది చెప్తుంది. అండ్ నెక్స్ట్ బా సూపర్ అండి.
మీ లైఫ్లో ఏదో ఒక సాహసోపేతమైన నిర్ణయాన్ని మీరు తీసుకోబోతున్నారంట. అంటే అలాంటి అడ్వెంచరస్ డెసిషన్, అది అందరికీ చూసేందుకు భయంగా ఉంటుంది, వినడానికి భయంగా ఉంటుంది, అసలు వీళ్ళు ఏం చేస్తున్నారు అనేది అర్థం కాదు ఒక్కొక్కసారి. కానీ మీకు మాత్రం అది చెయ్యాలి. అది బిజినెస్లో మీరు ఇన్వెస్ట్ చేసి బిజినెస్ని ప్లాన్ చేసుకోవడం కానీ, లేదా కెరియర్లో మీ అందరికీ నచ్చలేని జాబ్ మీకు నచ్చి మీరు అటువైపే వెళ్తానని మీరు పట్టుబట్టడం కానీ, లేదా రిలేషన్షిప్స్ వైజ్ మాట్లాడుకున్నట్లయితే అందరికీ నచ్చని వ్యక్తి లేకపోతే అందరూ ఒప్పుకొని ఒక పర్సన్తో రిలేషన్షిప్ అనేది మీరు కోరుకోవటం కానీ, ఇట్లా అన్నమాట. లేదా మీ రిలేషన్షిప్లో ఇంకేదైనా ముందుకు స్టెప్ తీసుకోవడం కానీ, లేదా మీరు ఫైనాన్షియల్గా అందరూ వద్దు వద్దు అందులో ఇన్వెస్ట్ చేస్తే డబ్బులు సరిగా రావు, లేకపోతే లాస్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి అన్న దాంట్లో మీరు ఇన్వెస్ట్ చేయడం కానీ, ఇట్లా ఏదో ఒకటి మీరు సాహసోపేత అడ్వెంచరస్ డెసిషన్ తీసుకోబోతున్నారంట. ఎప్పుడు కూడా అడ్వెంచరస్ డెసిషన్స్ ఎవరు తీసుకుంటారండి? ఒక తెలివైన పర్సన్, ఇంకా ఎదగాలి మేము లైఫ్లో. లేజీ పర్సన్స్ ఎప్పుడు అడ్వెంచరస్ డెసిషన్స్ తీసుకోరు. ఎందుకంటే వాళ్ళకి బా అసలు సగ సగం వాళ్ళు లేజీగానే ఉంటారు. నెక్స్ట్ ఏంటంటే వాళ్ళు ఏది కూడా ముందుకు వెళ్ళరు, భయపడుతూ ఉంటారు. పక్క వాళ్ళు ఏదైనా చెప్తే అక్కడే ఆగిపోతుంటారు. కానీ అడ్వెంచరస్ డెసిషన్స్ తీసుకునే వాళ్ళు ఎలా ఉంటారంటే, అది లాభమైనా నష్టమైనా, అది ప్రాఫిట్ వచ్చినా రాకపోయినా, లేకపోతే దానివల్ల మంచి జరిగినా జరగకపోయినా, జరుగుతుంది అనే నమ్మకంతో ఏదో ఒక మార్పు నా లైఫ్లో జరగాలి అని కోరుకున్న వ్యక్తి ఎప్పుడు కూడా అడ్వెంచరస్గానే ఒక సాహసోపేతంగా ఉండగలుగుతారంట. సో చూసారా యూనివర్స్ ఏం చెప్తుందో. నెక్స్ట్ ఈ అడ్వెంచరస్ డెసిషన్స్ తీసుకున్న వాళ్ళు ఎలా ఉంటారని నేను చెప్పాను, అట్లనే చూపిస్తుందండి. ఛాలెంజెస్ వస్తాయంట, ఛాలెంజెస్ని ఎదుర్కోవడానికి రెడీగా ఉంటారు. మీ ఆలోచన విధానం మారుతుంది. మీరు ప్రతి నిర్ణయంలోనూ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటారు. ఇక్కడ ఒక పర్సన్ చూసారా, ఛాలెంజింగ్, ఎలాంటి ఛాలెంజ్ అయినా రాని, ఎలాంటి సిచ్యువేషన్స్ అయినా జరగని, నేను మాత్రం స్ట్రాంగ్గా ఉంటాను, నేను మాత్రం మంచి డెసిషన్స్ తీసుకుంటాను, నేను నా లైఫ్లో నేను నిలదొక్కుంటాను అన్నట్లు అలాంటి ఆలోచనలతో ఉంటారంట. మీ లైఫ్లో ఇలాంటి మార్పులు, ఇలాంటి చేంజెస్ అనేవి మీ లైఫ్లో జరగబోతున్నాయి అనేది యూనివర్స్ చెప్తుందండి. రీడింగ్ నచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి గైస్. ఎందుకంటే వ్యూస్ అయితే చాలా తక్కువ వస్తున్నాయి, కానీ రీడింగ్ అయితే చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఎందుకంటే నాకు పర్సనల్ మెసేజెస్ కూడా పెడుతున్నారు, నాకు కింద కామెంట్స్ కూడా చెప్తున్నారు. కానీ ఇంకా లైక్ చేస్తే మన ఛానల్ ఇంకా కొంచెం ముందుకు వెళ్తుంది. సో మీరు సపోర్ట్ చేస్తేనే అదంతా జరుగుతుంది. సో అందరూ కూడా మంచి మనసుతో సపోర్ట్ చేయండి. సో ఎలా అంటే మీ లైఫ్లో మీరు ఒక welcome చెప్పబోతున్నారంట. ఏం దేనికి? హ్యాపీ మూమెంట్స్కి. సో ఇప్పుడైతే ఇప్పుడు వరకు ఎవరైతే నా లైఫ్లో మంచి జరగలేదు, లేకపోతే బ్యాడ్ థింగ్స్ జరుగుతున్నాయి, సాడ్ థింగ్స్ జరుగుతున్నాయి, లేదా ఎక్కడ కలిసి రావట్లేదు, లేకపోతే నన్ను అందరూ మోసం చేస్తున్నారు, ఇట్లా ఎవరైతే అనుకున్నారో దయచేసి వాళ్ళందరూ కూడా మీరు మీ యొక్క ఆలోచనని మార్చుకోండి అని యూనివర్స్ చెప్తుంది. ఎందుకంటే మీ లైఫ్లో మీరు ఏదో ఒక సాహసోపేతమైన నిర్ణయాన్ని తీసుకోగలుగుతారు, ఏదో ఒక మంచి డెసిషన్తో ముందుకు వెళ్ళగలుగుతారు. అయితే ఏ డెసిషన్ తీసుకున్నానండి, ఫస్ట్ మనం ఏ పని చేస్తున్నా మనకి కొన్ని ఛాలెంజెస్ వస్తాయండి. మనం ముందుకెళ్తుంటే అడ్డుపడిపోయే వాళ్ళు చాలామంది ఉంటారు, ఆ పనిని ముందుకెళ్ళనివ్వరు.
ఇది ఏంటంటే మ కొంతమంది మంచిగా మాట్లాడుతూ మనల్ని వెనక్కి నెట్టేద్దామని చూస్తారు. కొంతమంది అయితే వచ్చి మొహాన్ని తిడుతూ వెనక్కి నెట్టేద్దామని చూస్తారు. ఇట్లా అనమాట. ఏదో ఒక మ మంచి జరగాలి, జరుగుతుంది, మన లైఫ్ మనది, మనం మన డెసిషన్స్ మనవి అని ముందుకెళ్ళినా కూడా అట్లా అడ్డుపడిపోయే వాళ్ళు ఉంటారు. సో మీకు అదే చెప్తుంది యూనివర్స్, ఛాలెంజెస్ ఉంటాయి మీరు తీసుకునే డెసిషన్లో, కానీ మీ థింకింగ్ స్టైల్ అనేది వేరుగా ఉంటుంది. కానీ మీరు మీరు ఎలా ఉంటారంటే, మీ మనసు ఎలా ఉంటుందంటే చాలా ఆహ్లాదంగా, చాలా ఉల్లాసంగా. అంటే ఉల్లాసంగా ఆహ్లాదంగా ఎప్పుడు ఆ వర్డ్స్ ఎప్పుడు యూజ్ చేస్తామండి మనం? మనం హ్యాపీగా ఉండాలి. మన మన బాడీలో హ్యాపీ హార్మోన్స్ ఎప్పుడైతే రిలీజ్ అవుతాయి మనం అప్పుడు హ్యాపీగా ఉంటాం. హ్యాపీ హార్మోన్స్ ఎప్పుడు రిలీజ్ అవుతాయి? మనం చుట్టూ మనకి మంచిగా అట్మాస్ఫియర్ క్రియేట్ అవుతున్నప్పుడు, మన మైండ్ ప్లెజెంట్గా ఉన్నప్పుడు హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. అది ఇక్కడ చెప్తుంది యూనివర్స్. సో మీరు మంచిగా ఒక హ్యాపీ మూమెంట్ని ఎంజాయ్ చేయడానికి, welcome చెప్పడానికి మీరు రెడీగా ఉన్నారు. మీ మైండ్ అట్లా ఉంటుంది, మీ మనసు ఆ విధంగా ఉంటుంది అని యూనివర్స్ చెప్తుంది. అయితే పాస్ట్ విషయాలు కూడా కొన్ని కొన్ని చెప్తుందండి. ఎలా చెప్తుందంటే కొన్ని సందర్భాల్లో మీరు పాస్ట్లోనైతే ఆలోచిస్తున్నారంట ఇక్కడ కూర్చుని. ఎలా అంటే లైఫ్లో ఏదైతే న్యూ రిలేషన్షిప్స్ కానీ, న్యూ బిజినెసెస్ కానీ, లేకపోతే న్యూ జాబ్ని కానీ, లేకపోతే ఏదైనా న్యూ లైఫ్ స్టైల్ని కానీ ఎంజాయ్ చేయడానికి ఇప్పుడు ఎంత రెడీగా ఉన్నారో, పాస్ట్లో మీరు ఎలా ఉన్నారంటే ఏదో ఒక విషయంలో, ఏదో ఒక ఇష్యూలో, లేకపోతే ఎవరైనా క్రియేట్ చేసిన ఒక ప్రాబ్లంలో మీరు చిక్కుకుపోయి అక్కడ బ్లాక్ అయిపోయి అక్కడ చాలా చాలా నేను నా చేతులారా నా లైఫ్ని ఇలాగే పాడు చేసుకున్నాను, నేను నా లైఫ్ని కావాలనే నేను ఈ వ్యక్తిని నమ్మి నేను మోసపోయాను, లేకపోతే కావాలని వీళ్ళకి నేను డబ్బులు ఇచ్చేసి నేను నష్టపోయాను, లేకపోతే కావాలని వీళ్ళు చెప్పినది విని నేను నా బిజినెస్ని లాస్ అయ్యాను, ఇట్లా మిమ్మల్ని మీరు బ్లేమ్ చేసుకునేవారంట. అవన్నీ కూడా మీరు ఈ పొజిషన్కి ఏంటంటే ఒక చేంజెస్ జరిగి ఒక మంచి వేలో ముందుకు వెళ్తున్న పొజిషన్లో మీరు ఆలోచించుకుంటున్నారు, మీ గురించి మీరు ఆలోచించుకుంటున్నారు. అవును, ఆ టైంలో నేను ఇలాగ కొన్ని సిచ్యువేషన్స్లో బ్లాక్ అయిపోయాను, సో దాని నుంచి నేనేం చేస్తాను, ఒక లెసన్ని నేర్చుకుంటాను, ఒక పాఠాన్ని నేర్చుకుంటాను. ఎక్కడ ఎలా ఉండాలి, ఎవరితో ఎంతవరకు ఉండాలి, ఎట్లా నేను డెసిషన్స్ తీసుకోవాలి, ఎలాంటి ఛాలెంజెస్ని నేను ఎదుర్కొంటున్నాను అనే దాని మీద ఇప్పుడు నాకు ఒక క్లారిటీ వచ్చింది అని ఆలోచిస్తారట. అలాంటి లైఫ్ స్టైల్ అంటే చేంజెస్ అనేవి అలా జరుగుతాయి అని యూనివర్స్ చెప్తుందండి. ఈ టూ త్రీ డేస్లో మీకు ఇంత రియలైజేషన్ వస్తుంది. ఎవరికైనా వస్తుందండి. కష్టం వచ్చిందంటే అప్పుడు తెలుస్తుంది. సుఖం ఉన్నంతసేపు ఎలా ఉంటారంటే అందరు డబ్బులు ఉన్నంతసేపు అందరూ మన వాళ్ళే. మన దగ్గర రూపాయలు తగ్గిపోయినప్పుడు అప్పుడు నిజంగా మన పక్కన ఎవరున్నారో వాళ్ళే మన వాళ్ళు. కానీ అలా ఎవరు ఉండరండి. అట్లాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు, మనుషులకు ఛాలెంజెస్ వచ్చినప్పుడు ఖచ్చితంగా రియలైజేషన్ అనేది వస్తుంది. ఎవరైనా మనల్ని మోసం చేస్తే అప్పుడు మనకు తెలుస్తుంది ఈ ప్రేమ లేకపోతే ఇది అఫెక్షనా లేకపోతే ఇది అట్రాక్షనా అనేది. అలాంటి సిచ్యువేషన్ని మీరు దాటి వచ్చారు, ఆ వాటన్నిటినీ కూడా ఆలోచించుకుంటున్నారు. ఇక నా లైఫ్లో అలా ఉండకూడదు, నేను ఒక న్యూ లైఫ్ని బిగిన్ చేయాలి, నేను ఒక న్యూని welcome చేయాలి, అది హ్యాపీనెస్తో ఉన్న ఒక న్యూ వేని నేను దారిని నేను చక్కగా welcome చేయాలి అన్నట్లు మీ ఆలోచనలు అయితే ఉన్నాయంట. సో ఇంకా యూనివర్స్ ఏం చెప్తుందంటే ఇప్పుడు మీరు మెచ్యూర్డ్గా అవుతున్నారు, మీరు డెడికేషన్తో ఉంటున్నారు. మీరు ఇప్పుడు నిజంగానే ఇక్కడ మీరు అది అంతా ఆలోచించుకుంటూ న్యూగా నా లైఫ్లో ఒక పలానా జరగాలి అని ఆలోచించుకున్నారు. నెక్స్ట్ మీరు ఏం చేస్తున్నారు, పాస్ట్లో ఏదైతే మీరు బ్లాక్ అయిపోయిన స్టేజ్ ఉందో, ఏదైతే నీ ఎవరు కూడా మన లైఫ్లోకి వస్తున్నారు, మనల్ని మోసం చేస్తున్నారు అంటే మనం వాళ్ళని నమ్మితేనే వాళ్ళు మనల్ని మోసం చేయగలరండి. అంతేకాని మనం నమ్మకుండా మనం వాళ్ళకి దూరంగా ఉన్నప్పుడు ఎవరు మనల్ని మోసం చేయలేరు. ఆ రియలైజేషన్ కూడా మీకు వస్తుంది అని యూనివర్స్ చెప్తుంది. అంటే ఎలా వస్తుంది? ఎస్, నేను ఆ మిస్టేక్ చేశాను, విక్టిమ్ ఇక్కడ ఇక్కడ ఎవరంటే తప్పు ఎవరు చేశారంటే నేనే నేనే తప్పు చేశాను, నేనే తప్పుడు మనుషుల్ని నమ్మి మోసపోయాను, లేదా తప్పుడు సూచనలు నమ్మి నేను మోసపోయాను. సో ఇంకా నేను అలా ఉండకూడదు, నేను మెచ్యూర్డ్గా ఉండాలి, నేను నా ఆలోచనలు చాలా స్ట్రాంగ్గా ఉండాలి, నేను తీసుకునే డెసిషన్ స్ట్రాంగ్గా ఉండాలి, నేను నా పని కానీ నా బాధ్యత కానీ ఏదైతే ఉందో దాన్ని డెడికేషన్తో ఉంటాను, దానికి నేను కట్టుబడి ఉంటాను, దానికి నేను అన్ని విషయాలలోనూ కూడా ముందంజలో ఉంటాను అన్నట్లు ఒక మెచ్యూర్డ్ లైఫ్ స్టైల్ని, మెచ్యూర్డ్ మైండ్ సెట్ని డెవలప్ చేసుకుంటారంట. యూనివర్స్ చూసారా, మీ లైఫ్లో ఖచ్చితంగా మీ లైఫ్లో ఇలాంటి చేంజెస్ వస్తూ ఉంటాయి. ఇలా ఎవరికైనా జరుగుతూ ఉంది అంటే నాకు కామెంట్లో తెలియచేయండి గైస్, ఎందుకంటే మీరు చెప్తేనే నాకు తెలుస్తుంది. సో నిజంగా కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you so much అండి. మీ ప్రతి కామెంట్ని కూడా నేను చదువుతున్నాను. కాకపోతే నేను బిజీ వలన కొంచెం రిప్లైస్ అయితే ఇవ్వలేను, కానీ వాట్సాప్లో మెసేజ్ చేస్తున్న వాళ్ళకందరికీ రిప్లైస్ ఇస్తుంటాను. అంటే అందరికీ ఫ్రీక్వెంట్గా ఇవ్వలేకపోయినా అందరికీ ఇస్తుంటాను. ఖచ్చితంగా మీ లైఫ్లో చేంజెస్ అనేవి చూస్తారు, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ చూస్తారు. మీరు రీడింగ్స్ ఫాలో అవ్వండి. రీడింగ్స్ ఫాలో అవుతే లైఫ్లో మీ మిమ్మల్ని వెతుక్కుంటూ మీకు ఏ ఛాన్స్ కావాలో అది వస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ యూనివర్స్ మీకు చేస్తుంది, నమ్మండి. హాఫ్ ఆఫ్ నమ్మకంతో మాత్రం ఏది చేయొద్దు, ఎందుకంటే సగం అవును మేడం చెప్పారు కాబట్టి జరుగుతుందేమో అని చాలామంది అనుకుంటారు. మళ్ళీ అనుకుంటారు చెప్పారు కానీ ఏమో నా లైఫ్లో అలాంటివి ఏం జరగలేదు, జరుగుతాయో లేదో. ఇక్కడే ఇచ్చేసారు మీరు ఆప్షన్, జరుగుతుందో లేదో అని. జరుగుతుందో లేదో అని ఎప్పుడైతే మీరు అనుకున్నారో అది అది ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అండి. లేదు ఖచ్చితంగా జరుగుతుంది, నాకు కావాలి, నాకు మంచి జాబ్ కావాలి, నేను దానికోసం ట్రై ట్రై చేయండి. మీరు మీరు ఒక దగ్గర కూర్చుంటే యూనివర్స్ ఎంత ఇచ్చినా కూడా జరగదు. మీరు ట్రై చేస్తూ ఉండండి, యూనివర్స్ దారులన్నీ కట్ట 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 కట్టక మీకు తెరుస్తూ ఉంటుంది. కావాలంటే మీ ఎక్స్పీరియన్సెస్ తర్వాత మీరు షేర్ చేయండి. ఎందుకంటే నేను ఇంత ఓపెన్గా చెప్తున్నానంటే మంచి రివ్యూస్ ఉన్నాయి నా దగ్గర, కానీ నేను ఎవరిది కూడా పర్సనల్గా వాళ్ళు పర్సనల్ రీడింగ్స్ చేయించుకుంటారు, నేను ఎవరిది కూడా నేను బయట పెట్టను. నేను అక్కడ వాళ్ళకి ఏది చెప్పానో అది వాళ్ళు మళ్ళీ నాకు రిటర్న్గా కాల్ చేసి లేకపోతే మెసేజ్ చేసి ఆ రోజు అలా జరిగింది మేడం అంటే ఓకే మంచిది అని వింటున్నానే తప్ప ఎవరికి దాన్ని ఎక్స్పీరియన్సెస్ అన్నీ మీకు షేర్ చేయడం, వాళ్ళ పర్సనల్స్ని బయట పెట్టాలనుకోవడం అది కరెక్ట్ కాదు కాబట్టి నేను చెప్పట్లేదండి. సో అందరూ కూడా మోటివేషన్ తీసుకోండి, హ్యాపీగా మీ లైఫ్ చేంజ్ అవుతుంది. ఎవరు కూడా బాధ అనేది పెట్టుకోకుండా ముందుకు వెళ్ళండి అని యూనివర్స్ చెప్తుంది.
అండ్ ఇంకా ఎలా ఉంటారంటే కన్సర్న్ పీపుల్ దొరుకుతారు మీకు. మీ యొక్క ఎలా అయితే మీ మిమ్మల్ని ఇష్టపడే వ్యక్తులు లేరు అనుకుంటున్నారో, ఎవరైతే మీ మీ లైఫ్లోకి అందరూ మోసం చేసేవాళ్ళే వస్తున్నారు, లేకపోతే ఎవరిని నమ్మాలో తెలియట్లేదు అని ఏదైతే అనుకుంటున్నారో అట్లాంటి పర్సన్స్ వెనక్కి వెళ్తారు. ఇక్కడ welcome చెప్తున్నారు, శుభారంభం జరుగుతుంది అని చెప్తుంది కదా. అట్లనే మీ లైఫ్లోకి మంచి వ్యక్తులు వస్తారంట. కానీ మీరు మాత్రం ఎలా ఉంటారని ఉంటారంటే అన్నీ చూసి చూడనట్టుగా న్యూట్రల్గా. ఎందుకంటే ఆల్రెడీ మీరు మీరు మీకు తెలుసు, ఇక్కడ ఈ స్టేజ్లో ఉన్నప్పుడు నేను చెప్పాను అన్ని తప్పులు నా వల్లే జరిగినాయి, అందరినీ నమ్మడం వల్లే నేను మోసపోయానని ఒక ఆలోచన ఒక మైండ్లో ఒక ఫిక్స్ అయిపోయి ఉంది మీకు. ఎందుకంటే మనం ఎలో చేయకుండా ఎవరు మన లైఫ్లోకి రారు, మనం వాళ్ళకి పర్మిషన్ ఇవ్వకుండా ఎవరు మన లైఫ్లోకి రారండి. అట్లా పర్మిషన్ ఇచ్చారు మీరే అని మీకు తెలుసు, దానివల్లే చాలా తప్పులు జరిగాయి, చాలా చాలా ఇబ్బందులు పడ్డానని మీకు తెలుసు. సో ఇప్పుడు మిమ్మల్ని ప్రేమించే వ్యక్తులు కానీ, మిమ్మల్ని ఇష్టపడేవారు కానీ, లేదా మీరంటే బాగా ఎఫెక్షన్ చూపించేవారు కానీ ఎవరైనా మీ దగ్గరికి రాబోతున్నారు, మీ దగ్గరికి వస్తున్నారన్నా మీకు వాళ్ళ లవ్ తెలుసు, వాళ్ళ ఇంట్రెస్ట్ తెలుసు, వాళ్ళ అన్ని విషయాలు తెలుసు. తెలిసినా కూడా మీరు ఏం చేస్తారంటే ఏ మాత్రం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటారు. మీకు ఇంట్రెస్ట్ ఉంటుంది కానీ సైలెంట్గా ఉంటారు. వా చూద్దాం ఏం జరుగుతుంది అన్నట్లు సైలెంట్గా ఉంటారంట. సో నెక్స్ట్ చూసారా యూనివర్స్ ఏం చెప్తుందో, వాళ్ళు వస్తారు మీ లైఫ్లోకి. అంటే రిలేషన్షిప్లో మీరు కోరుకున్న పర్సన్స్ మీ లైఫ్లోకి వస్తారు. చూసారా ఇక్కడ ఒక పర్సన్ ఒక ఒక ఆమెకు లవ్ని ఎక్స్ప్రెస్ చేస్తున్నారు. అంటే ఎమోషనల్ బాండింగ్స్ జరుగుతాయి, మంచిగా జరుగుతాయి. అండ్ నెక్స్ట్ ఇదే ఎమోషనల్ బాండింగ్లో అయితే, అదే జాబ్లోను కెరియర్లోనూ అయితే మనం ఎలా మాట్లాడుకుంటామంటే, జాబ్ మీకు ఇష్టమైన జాబ్ మీ దగ్గరకు వస్తుంది, ఖచ్చితంగా మీరు అనుకున్న జాబ్లో మీరు సెటిల్ అవ్వగలుగుతారు. మీకు మీ చుట్టూ ఉన్న వ్యక్తులు ఎవరైతే మేము మీ వెల్ విషర్స్ ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి అప్రిషియేషన్ అనేది దొరుకుతుంది. అలానే బిజినెస్లో మీ బిజినెస్ని మీరు సక్సెస్ఫుల్గా తీసుకెళ్తారు, చక్కగా అందరి దగ్గర మీకంటూ ఒక ఐడెంటిఫికేషన్, ఒక గుర్తింపు అనేది వస్తుంది అని యూనివర్స్ చెప్తుంది. అండ్ నెక్స్ట్ ఎవరైతే ఫైనాన్షియల్గా అనుకుంటున్నారో మీ మనీని ఎక్కడైతే మీరు ఇన్వెస్ట్ చేస్తారో అక్కడ డబల్ త్రిబుల్ ప్రాఫిట్స్ మీరు పొందుతారు. అది కూడా మీకు చాలా చాలా హ్యాపీనెస్ అనేది ఇస్తుంది అని యూనివర్స్ అయితే చెప్తుందండి. సో అట్లాంటి ఛాన్సెస్, అట్లాంటి మంచి హ్యాపీ మూమెంట్స్ అనేది మీరు ఎంజాయ్ చేయగలుగుతారు, మీరు అట్లాంటివన్నీ కూడా చూడగలుగుతారు అని యూనివర్స్ అయితే చెప్తుందండి. ఇంకో విషయం అండి, ఎవరైనా ఒకవేళ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలి, కమ్యూనిటీ గ్రూప్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఉంటుంది. మీరు వెళ్ళి డిస్క్రిప్షన్లో క్లిక్ చేస్తే మీరు వాట్సాప్ కమ్యూనిటీ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చండి. కమ్యూనిటీలో జాయిన్ అవ్వడం వల్ల నేను పెట్టే ప్రతి రీడింగ్ మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. మేనిఫెస్టేషన్స్ చెప్తున్నాను, కొంత గ్యాప్ వచ్చింది కానీ చెప్తాను, కంటిన్యూషన్ చేస్తాను. మేనిఫెస్టేషన్స్ కూడా మీకు చాలా యూజ్ అవుతాయి. అండ్ లైవ్ కూడా వచ్చినప్పుడు మీరు అందులో పార్టిసిపేట్ చేయొచ్చండి. సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకున్న నెంబర్ అయితే స్క్రీన్ పైన ఉంటుంది, నాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తే సరిపోతుంది, నేను డీటెయిల్స్ అయితే ప్రొవైడ్ చేస్తానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీరు అప్రోచ్ అవ్వచ్చు. సో ఇప్పుడు ఇట్లా ఎలా అయితే అనిపిస్తుందో మీ లైఫ్లోకి వేరే పర్సన్స్ వచ్చా వస్తారు అని నేను చెప్తున్నాను కదా, ఇక్కడ యూనివర్స్ ఏం చూపిస్తుందంటే ఎవరైతే పాస్ట్లో మిమ్మల్ని, మీ లైఫ్ని ఇబ్బంది పెట్టారో వాళ్ళకి ఇప్పుడు ఎలా ఉంటుందంటే, మీరు ఒక కొత్త లైఫ్ బిగిన్ చేస్తున్నా, అది జాబ్లోనైనా, కెరియర్లోనైనా, బిజినెస్లోనైనా, పర్సనల్ లైఫ్లో, ఎమోషనల్ బాండింగ్స్లో, ఏ దేనిలోనైనా కూడా మిమ్మల్ని ఎవరైతే ఇబ్బంది పెట్టారో వాళ్ళు ఎలా ఉంటారంటే ఇప్పుడు చాలా చాలా అరే మేము మేము ఏదో అనుకుని వెళ్ళాము, మేము ఎక్కడో ఏదో చెయ్యాలనుకున్నాం, లేకపోతే వీళ్ళు ఇచ్చిన దాన్ని మేము యూటిలైజ్ చేసుకోలేకపోయాం, మంచి పర్సన్స్ని వదిలేసుకున్నాం, ఇప్పుడు నాకు కావాల్సినంత ఫ్రెండ్షిప్ కానీ, లేకపోతే బాండింగ్ కానీ, లేకపోతే రిలేషన్షిప్లో ఒక మంచి ఇది కానీ లేకుండా పోయింది. నే మొత్తం మా మధ్య ఏదైతే రిలేషన్షిప్ ఉందో అదంతా, అంటే ఒక ఇల్లు కట్టుకుంటే ఎలా అయితే కూలిపోతే బాధపడతారో అలాగా మీ రిలేషన్షిప్స్ అన్నీ, అంటే ఇన్ కేస్ మీ జాబ్లో అనుకోండి, మీ కొలీగ్స్తో మీకు వాళ్ళ విషయం తెలిసిపోతుంది, ఇంకా వాళ్ళతో బ్రేకప్. నెక్స్ట్ ఎవరైతే బిజినెస్లో ఉన్నారనుకోండి, మీ రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా మిమ్మల్ని ఇబ్బంది పెడితే వాళ్ళతో మీరు బ్రేకప్. నెక్స్ట్ ఎవరైతే అంటే ఎవరైతే మిమ్మల్ని బాధ పెట్టారో వాళ్ళ నిజం మీరు తెలుసుకున్నాక వాళ్ళని ఇంకా దూరం పెడతారు. వాళ్ళకది బ్రేకప్ లాగా చాలా ఎలా అంటే ఇప్పుడు మీరు బాగా స్టెప్ బై స్టెప్ పైకి ఎదుగుతున్నప్పుడు మీ మీ యొక్క అవసరం వాళ్ళకు ఉంటుంది, ఖచ్చితంగా మీ నీడ్ వాళ్ళకు ఉంటుంది. మీరు పలానా పర్సన్ నా నా ఫ్రెండు, లేకపోతే నా రిలేటివ్, లేకపోతే నా పార్ట్నర్ అని చెప్పుకోవడానికి వాళ్ళకి కావాలి అనిపిస్తుంది. కానీ ఇప్పుడు మీరు వాళ్ళని అంతా అవాయిడ్ చేస్తారు. చేసినప్పుడు వాళ్ళకి ఎలా అనిపిస్తుంది అంటే నిజం తెలుస్తుంది, ఏంటి నేను ఎందుకు ఇలా చేశాను, ఇప్పుడు మొత్తం మొత్తం ఉన్నదంతా బ్రేక్ అయిపోయింది. అంటే ఏదైతే మీ మధ్య మంచి బాండింగ్తో ఒక బిల్డింగ్ ఉందో అది బ్రేక్ అయిపోయింది. దానికి వాళ్ళు చాలా చాలా బాధపడతారట. మరి ఇంకేం చేస్తారు, వాళ్ళు చేసిన దానికి వాళ్ళు ఖచ్చితంగా బాధపడతారు. అలాంటి బాధను కూడా మీరు చూస్తూ ఉంటారంట. ఇవన్నీ అంటే ఏంటంటే వాళ్ళు బాధపడడం అవన్నీ మీకు తెలుస్తుంది. మీ లైఫ్లోకి కొత్త పర్సన్స్ రావడం, మళ్ళీ మీ లైఫ్ మీరు హ్యాపీగా ఉండటం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. వాళ్ళ పెయిన్ కూడా మీరు చూస్తూ ఉంటారు. కానీ దానికి బాధ్యత మీది కాదు కదా. మీరేమనుకుంటారంటే ఇక్కడ చూడండి, థాట్ఫుల్గా మీరు ప్రోగ్రెసివ్గా, ఓకే జరిగింది, వాళ్ళ తప్పిదం వల్లే అదంతా జరిగింది, ఇంకా నేనేం బాధ్యత తీసుకుంటాను, నా వరకు నేను నా పని నేను చేసుకుంటూ వెళ్తాను, ప్రోగ్రెసివ్గా ఉంటాను, నా లైఫ్ని నేను ముందుకు తీసుకువెళ్తాను. ఇట్లాంటి ఆలోచనలతోనే మీరు చాలా చాలా స్ట్రాంగ్ మైండ్ సెట్తో ఉంటారంట. అది ఏ విషయంలోనైనా కూడా. ఇంకా మిమ్మల్ని చూస్తుంటే అందరికీ కూడా ఎలా ఉంటుందంటే మీ మాటకి అందరూ కూడా ఒబే చేస్తారు. అంటే మీ మాటకి అందరూ కూడా ఓకే చెప్తారు, మీ మాటకి అందరూ కూడా యాక్సెప్టెన్సీ ఉంటుంది. అంటే ఇంతకుముందు మీరు ఏదైనా చెప్తే ఇది నో, నువ్వు ఇలా కరెక్ట్ కాదు, లేకపోతే నువ్వు ఇలా చెప్పడం రాంగ్, లేకపోతే దీనివల్ల ఉపయోగం ఏమి ఉండదు అనే పర్సన్స్ కూడా ఇప్పుడు మీరు ఏదైనా చెప్తున్నా ఏదైనా చేస్తున్నా ఎలా ఉంటుందంటే ఒబే చేయడం, ఓకే చేయడం, ఇట్లాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి అని యూనివర్స్ చెప్తుంది. అండ్ ఇంకా మీరు మాట్లాడుతుంటే అట్రాక్ట్ అవుతారు. మిమ్మల్ని చూసి ఇంకా మీతో ఫ్రెండ్షిప్ చేయాలని, మీతో మాట్లాడాలని, లేకపోతే మీతో ఉండాలి, మీతో క్వాలిటీ టైం స్పెండ్ చేయాలి, ఇట్లాంటివన్నీ కూడా రన్ అవుతూ ఉంటాయి. అట్లాంటి చేంజెస్ అన్నీ కూడా మీ లైఫ్లో జరుగుతాయి. ఇవన్నీ ఎవరికి ఎప్పుడు కోరుకుంటారండి? మనం ఒక మాట అనుకుందాం, ఎవరైనా ఎప్పుడు కోరుకుంటారు? ఖచ్చితంగా మన దగ్గర అన్నీ ఉన్నప్పుడు, మన సక్సెస్ఫుల్ లైఫ్ని లీడ్ చేస్తున్నప్పుడే మనతో పక్కన వాళ్ళు ఉండాలి అని కోరుకుంటారు. అంతేగాని కష్టాల్లో ఉన్నప్పుడు లేకపోతే మన దగ్గర మనీ లేనప్పుడు ఎవరు మనల్ని పట్టించుకోరు. అంటే మనకు ప్రియమైన వాళ్ళు లేదా మన జెన్యూన్గా మనతో ఉన్న వాళ్ళు ఎవరో ఒకరు ఇద్దరు ఉంటారు తప్ప మిగతా వాళ్ళందరూ అంతా కూడా అట్రాక్షన్. కానీ ఇప్పుడు ఇదంతా మీకు తెలుసు. కానీ ఈ టైం మిమ్మల్ని మిమ్ అందరూ మిమ్మల్ని చూసి అట్రాక్ట్ అవుతున్నారంటే అర్థం ఏంటి? మీరు అందరినీ కూడా అట్రాక్ట్ చేయగలుగుతున్నారు. ఆ కేపబిలిటీ మీలోకి వచ్చింది. సో మీకు ఆ కేపబిలిటీ ఉంది కాబట్టి అందరూ కూడా మీరు ఏం చెప్తున్నా వినాలి అనుకోవడం, మీరు ఏం చేస్తున్నా దాన్ని అప్రిషియేట్ చేయడం, మంచిగా ఉండడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతున్నాయి. యూనివర్స్ ఈ చేంజెస్ అన్నీ కూడా మీ లైఫ్లో జరుగుతాయి అని చెప్తుంది. సో ఏది ఏం జరిగినా మీరు ఎలా ఉంటారంటే, అంటే మీ చుట్టూ అందరూ మీకు అట్రాక్ట్ అవ్వడం, మిమ్మల్ని ప్రై ప్రైజ్ చేయడం, మిమ్మల్ని గొప్పగా పొగడటం, మీ మీ మిమ్మల్ని చూసి అట్రాక్ట్ అవ్వడం, మీతో మాట్లాడాలనుకోవడం, మీరు కనిపిస్తే చాలు వాళ్ళకి ఒక ఎలా అంటే అంటే ఒక మంచి ఫీల్, మీతో మాట్లాడాలి, ఇట్లాంటివన్నీ జరుగుతున్నప్పుడు మీకు ఎలా ఉంటుందంటే ఆల్రెడీ మీరు అన్నిట్లోనూ కూడా చాలా మెచ్యూర్డ్ అని చెప్పేసింది యూనివర్స్. అంటే ఏవైతే సిచ్యువేషన్స్ జరిగాయో వాటి తర్వాత మీరు మీరు చాలా మెచ్యూర్డ్గా అయిపోయారు అని చెప్తుంది యూనివర్స్. సో అలాంటి మెచ్యూరిటీ వచ్చినప్పుడు మీరు ఎలా ఉన్నారంటే ప్రతి విషయంలో సాలిడ్గా ఉంటారంట. అంటే ఎక్కడ కూడా ఎవరైనా ఏదైనా చెప్పంగానే ఓహో అవునా అని ఇంతకు ముందులాగా పొంగిపోవడం, లేకపోతే ఇంతకు ముందులాగా వాళ్ళు ఏదైనా పొగడతలు చేస్తే అబ్బా అబ్బా నన్నే పొగుడుతున్నారు అనుకోని అప్రి బాగా ప్రౌడ్ ఫీల్ అవ్వడం, ఇట్లాంటివి ఏమీ ఉండవంట. సాలిడ్గా ఓకే ఓకే అనుకొని అంతే. అంటే అంద అన్ని సిచ్యువేషన్స్ మీకు తెలుసు. మనుషులందరూ ఏ ఏదైనా మన దగ్గర ఉన్నప్పుడు ఎలా ఉంటారు, లేనప్పుడు ఎలా ఉంటారు, కష్టంలో ఎవరుంటారు, సుఖంలో ఎవరుంటారు, దుఃఖంలో ఎవరుంటారు, ఇట్లాంటివన్నీ కూడా మీరు చూసి వచ్చారు. సో అందరి మనసుల్ని చదివేశారు కాబట్టి మీరు ఒక మెచ్యూర్డ్ పర్సన్ కాబట్టి మీరు ఎలా ఉంటారంటే ప్రతి దాని దేనికి తొనకరు బెనకరు, సాలిడ్గా ఉంటారు అనే వర్డ్ యూస్ చేస్తుంది యూనివర్స్. అండ్ ఇంకొకటి ఏంటంటే సెల్ఫ్ సఫిషియంట్. మీకు ఏది కావాలో అది మీకు తెలుసు, మీకు ఏది కావాలో అది మీరు అరేంజ్ చేసుకోగలరు. ఆ కేపబిలిటీ అది ఎవరికి ఉంటుందండి? ఒక మంచి ఎఫిషియంట్ పర్సన్కి మాత్రమే అలా ఉంటుంది. లేదంటే అందరం కూడా పక్క వాళ్ళ మీద ఏదో ఒక విషయంలో డిపెండ్ అయ్యే ఏదో ఒక విషయంలో డిపెండ్ అవుతూ ఉంటాం. కానీ మీరు ఎలా ఉంటారంటే సెల్ఫ్ సఫిషియంట్ అని యూస్ చేస్తుంది యూనివర్స్. అంటే మీరు చేసే ప్రతి విషయంలోనూ కూడా మీకు ఏది కావాలో మీకు తెలుసు, మీరు ఎలా ఉండాలో మీకు తెలుసు, మీరు ప్రతి నిర్ణయాన్ని కూడా సెల్ఫ్గా మీరు తీసుకోగలుగుతారు, డెసిషన్స్ సెల్ఫ్గా తీసుకుంటారు, మంచిగా అన్ని విషయాలలోనూ కూడా ఉండగలుగుతారు అని చెప్తుంది యూనివర్స్. అండ్ ఇంకా ఇక్కడ ఎలా చెప్తుందంటే చాలా చాలా తెలివిగా ప్రతి స్టెప్ వేస్తారు. అండ్ మీ లైఫ్లో మీరు ఏదైతే కోల్పోయారో దాని కాంపెన్సేషన్గా అంటే అంతకు మించి పరిహారం లాగా మీకు అంతకు రెట్టింపు దొరుకుతుంది. కాంపెన్సేషన్ అంటే మనం ఏదైనా లాస్ అయ్యామనుకోండి, అది కోర్టుకు వెళ్ళి కాంపెన్సేషన్ రూపంలో ఆ ఎదుటి వ్యక్తి నుంచి మనం తీసుకుంటాం. అట్లనే యూనివర్స్ ఏం చెప్తుంది, మీరు పోగొట్టుకున్న దానికి మీకు తిరిగి పరిహారం అనేది మళ్ళీ మీ లైఫ్లోకి వస్తుంది. మంచిగా పోగొట్టుకున్నాం అని ఏదైతే అనుకుంటున్నారో అది ఫైనాన్షియల్గా కానీ, లేకపోతే రిలేషన్షిప్స్ వైజ్ కానీ, కెరియర్ వైజ్ కానీ, బిజినెస్ వైజ్ కానీ ఏదైతే పోగొట్టుకున్నాం అనుకున్నారో అది తిరిగి మళ్ళీ మీకు కాంపన్సేషన్తో పాటు వస్తుంది. అంటే ప్రాఫిట్ వస్తుంది, తిరిగి మీకు నష్టపరిహారం కూడా జరుగుతుంది. అలాంటి మంచి డేస్ మీకు వస్తాయి అనేది యూనివర్స్, ఆ చేంజెస్ అన్నీ ఉన్నాయి అనేది యూనివర్స్ చూపిస్తుందండి. సో I hope ఈ రీడింగ్ అయితే అందరికీ అర్థమవుతుంది, నచ్చుతుందని అనుకుంటున్నానండి. నచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రీడింగ్ ఎట్లా ఉంది ఏంటి అనేది నా కామెంట్లో తెలియచేయండి. కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున thank you, thank you so much అండి. Thank you so much అండి. Will meet another video. Thank.
Will meet another video.